Welcome to Vish Knowledge Hub. ఈరోజు మనం polling agent యొక్క ముఖ్య బాధ్యతల గురించి కొంత ఇన్ఫర్మేషన్ మీ ముందు ఉంచే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇప్పటివరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటగా ఏజెంట్ అనే వ్యక్తి ఓటర్ల ఐడెంటిటీని సరిగ్గా చెక్ చేయాలి. ఎందుకు అనంటే ఓటరు ఆ గ్రామ ప్రాంతానికి చెందినటువంటి వాడా, ఉంటే ఏ వార్డులో ఆయనకు ఓటు ఉంది అన్న అంశాన్ని మీ దగ్గర ఉన్న ఓటర్ లిస్టులో సరిగ్గా చెక్ చేసుకున్న తర్వాత ఓటింగ్కు పంపించాల్సి ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఫేక్ ఓటింగ్ను అరికట్టడం జరుగుతుంది. అండ్ వచ్చేటువంటి అభ్యర్థి ఓటర్ ఐడి కానీ లేకపోతే ఆధార్ కార్డు కానీ ఎలక్షన్ సంబంధించిన ఏదైనా పత్రం కానీ లేకపోతే డ్రైవింగ్ లైసెన్స్ కానీ.
ఒకవేళ ప్రభుత్వ ఉద్యోగి అయితే ఐడి కార్డు ఉంటుంది. ఏదైనా ప్రభుత్వంచే గుర్తించబడినటువంటి ఐడి కార్డ్స్తో కూడినటువంటి వాటితోని వచ్చినప్పుడు మాత్రమే ఏజెంట్ అనే వ్యక్తి అతన్ని ఐడెంటిఫై చేసి అతనా కాదా అని తెలుసుకున్నాకనే అతని ఓటింగ్ వేయడానికి పంపించాల్సిన అవసరం ఉంటుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, మరియు అలాగే 17A register ఉంటుంది. అందులో ఓటర్ యొక్క సిగ్నేచర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అది అక్కడ ఉన్నటువంటి ఒక పర్యవేక్షణ సంబంధించిన ఒక ఆఫీసర్ ఆధ్వర్యంలో ఇది జరుగుతుంది. And voting machine box ballot sealing check చేయాల్సి ఉంటుంది. అనాథరైజ్డ్ వ్యక్తులను రూమ్లోకి రాకుండా చూసుకోవాలి. అండ్ ఓటింగ్ విషయంలో మిషన్ ఎండింగ్ వరకు కూడా ఉండాలి, ఎలక్షన్ ఎండింగ్ వరకు కూడా ఉండాలి. ఎందుకంటే ఆ బాక్స్ను సీల్ చేసేటప్పుడు అక్కడే ఏజెంట్ ఉంటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది అభ్యర్థికి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.